జోష్లో ఉన్న కాంగ్రెస్. కామారెడ్డి జిల్లా యూత్ అధ్యక్షుడు ఇలియాస్ మాట్లాడుతూ, ఈరోజు మేము గెలుస్తామనే ధీమాలో ఉన్నామని వారు చెప్పారు. వారి మాటల్లోనే విందాం. టాడా మీడియాతో ఈరోజు ఇక్కడ మన యూత్ ప్రెసిడెంట్ అయినటువంటి, కాంగ్రెస్ యూత్ ప్రెసిడెంట్ అయినటువంటి ఇలియాస్ గారు ఉన్నారు. వారు ఒక యువ నాయకులు, కొత్తగా వచ్చారు. ఒక మంచి పట్టుదలతోని కాంగ్రెస్ పార్టీని ముందుకు యూత్ని తీసుకెళ్లేంత సత్తా ఉన్న నాయకుడు. ఇక్కడ కొత్తగా మనము ఇంతవరకు చూడని విధంగా అతను ఇవాళ ఒక శ్రమించి కూడా, ఇన్ని రోజులు శ్రమించి కూడా అలసిపోకుండా కూడా ఉండగలుగుతున్నాడంటే టాడా మీడియాతో మాట్లాడదాం వారిని, ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాం. సార్, నమస్కారం సార్.
నమస్కారం.
ఈరోజు ఇక్కడ మీ పార్టీలో ఇంత స్టెమినా ఉండి కూడా, అంటే అలా బలంగా ఉండి పార్టీ కార్యకర్తలతో ఇంత మాట్లాడుతున్నారు. ఈ విషయంలో ఈ పార్టీ ఎలా ముందుకెళ్తుందో చెప్పగలరు?
కాంగ్రెస్ పార్టీ అంటే ఒక చరిత్ర ఉన్న పార్టీ. 67, 104 ఇయర్స్ నుంచి ఈ పార్టీ నడుస్తుంది. దీనికి ఒక విధి విధానం ఉంది. ఈ పార్టీలో కొత్త పాత అన్ని విధానంగా కలుపుకొని పోయే తత్వం ఈ పార్టీలో ఉంది కాబట్టి ఈ స్థాయి వరకు ఈ పార్టీ మనది వరుసగా ముంగట అవుతుంది. ఈరోజు కావున 28 వార్డు మా జమీర్ అలీ గారు, ఈయన మాజీ హజ్ హౌస్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా కూడా మా కామారెడ్డి, మా జిల్లాకి, హెడ్ క్వార్టర్ తాలూకాకి పెద్ద పాత్ర పోషించిన మా జమీర్ గారు, ఇంకా టీఆర్ఎస్లో కూడా కాప్షన్ కూడా వాళ్ళు వదనే ఉండే. ఈరోజు మా పార్టీ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ గారు నాయకత్వాలు మా కామారెడ్డికి వస్తున్నందుకు ఆ కొత్త రితం తీసుకురావాలా, మళ్ళీ తెలంగాణ అభివృద్ధికి పోవాలా, వెనుకబడిన ప్రాంతం మళ్ళీ ముంగడెళ్ళాలని ఆ ఉద్దేశంతో మా ప్రాంతంలో ఒక బలం ఇచ్చినందుకు వాళ్ళకు మా పార్టీలో హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చేస్తూ, పెద్ద మనసుతో ఇంకా ముంగట వెళ్ళాలా, వాళ్ళు ఇంకా బాగుపడాలా. దాంతోపాటు మా కౌన్సిలర్ సలీం గారు, మా లడ్డు గారు, మా గుడుగుల సీను అని మా యువజన కాంగ్రెస్, అలానే చిన్న పెద్ద కాకుండా వివిధ సౌదాల అందరు వర్క్ ఆర్గనైజేషన్లో పని చేసేటోళ్ళు అందరికీ తీసుకొని ముంగట వెళ్తామని ఆశిస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి బలపెడుతూ చేతు గుర్తుకి ఓటేస్తారని ఆశిస్తూ మీ ఒక ఇలియాస్.
కాంగ్రెస్.